వ్యవసాయము ఆధారంగా బతికేటువంటి ప్రజలు ఉన్నటువంటి జిల్లా ఇది. దీంట్లోపల మేము గత కొన్ని రోజుల నుంచి కూడా ఈ ఇసుక విచ్చలవిడిగా దోపిడీ జరుగుతూ ఉంది. కొన్ని వందల వేల ట్రాక్టర్లు ఇక్కడ నుంచి వేల ట్రక్కులు, వేల టన్నుల ఇసుకను హైదరాబాద్కు తరలించకపోతా ఉన్నారు. స్మగ్లింగ్ అవుతా ఉంది. దీన్ని నిరోధించాలని చెప్పి చాలాసార్లు మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏమాత్రం కూడా చర్య తీసుకోకపోకుండా వాళ్ళ చుట్టాలు, వాళ్ళ రిలేటివ్స్ అందరి ఇలా భాగస్వాములు కనుక ఇసుక నిరోధన జరగలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఎవరికైనా ఇంటి అవసరాలకు, వాళ్ళ సొంత అవసరాలకు అవసరం ఉంటే దయచేసి ఒక్క రూపాయి చెల్లించకుండా కూడా మీరు ఇసుక తీసుకోండి, తీసుకురావచ్చు. కానీ స్మగ్లింగ్ చేయడం నేరము. కాబట్టి అటువంటి వాళ్ళని అలో చేయండి, వాళ్ళను ఏమనద్దని చెప్తే కూడా ఇవాళ వాళ్ళని వీళ్ళని అందరినీ పట్టుకొచ్చి వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేసి బెదిరించి, అంటే డబ్బులు ఇస్తే తప్ప ఇసుక రాదనేటువంటి పరిస్థితిని, అంటే పైసలు ఇయ్యంది రాదు. ఎందుకు రాదంటే ట్రాక్టర్లు వాళ్ళు ఇద్దరు కుమ్ముక్కై ఇవాళ మళ్ళీ కూడా 4000 రూపాయలకు ఒక ట్రాక్టర్ ఇసుక తెచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎవరు దీనికి కారణం? ట్రాక్టర్ యజమానులతో ఎందుకు డిస్కస్ చేయడం లేదు? పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఎవరికి లైసెన్సులు ఉండవు, ఎవరికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, ఎవరికి దాన్ని ఏమంటారు పాసింగ్ ఉండదు. వాటిని పిలిచి మాట్లాడి మీరు ఈ విధంగా ఇసుకను స్మగ్లింగ్ చేసినట్టయితే మీ మీద నేరం అవుతుందని చెప్పి వాళ్ళకి చెప్పరు. ఈ ప్రాంతం మొత్తం నాశనం అయిపోయింది వాళ్ళకి. అంటే 11 మీటర్ల లోతు ఇసుకపోయింది. కాబట్టి ఇంకా కూడా దీన్ని తోడినట్టయితే ఇది ఎడారవుడు ఖాయం. కాబట్టి అప్పర్ మానేరు నుంచి మిడ్ మానేరు దాకా, ప్లస్ వేములవాడల మూలవాగు మొత్తం ఇక్కడ ఇసుక తోడుడు బ్యాన్ చేయాలి గవర్నమెంట్ అని మేము గవర్నమెంట్కి రిప్రజెంట్ చేస్తున్నాం. ఇంటి అవసరాలకు మాత్రమే ఎవరికి వాళ్ళు తీసుకుపోవాలి కానీ వేరే వాడు అమ్ముకోవడానికి వీల్లేదు అనేది మేము చెప్తున్నాం. బ్యానింగ్ దీని మీద అవసరమైతే బ్యాన్ కూడా ఎన్ఫోర్స్ చేస్తాం. లేకపోతే ఎందుకంటే ఇక్కడ రైతాంగం నాశనం అయిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే నీళ్లు మొన్నటి వర్షాకాలంలో కోతలు కూడా చేసుకునేటువంటి పరిస్థితులలో మొన్న వర్షాకాలం అంటున్నారు, ఏది ఎండాకాలం యాసంగి లోపల నీళ్లు బోర్లలో నీళ్లే ఎండిపోయినాయి, చాలా నష్టమైంది.
సార్ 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 అనేకంగా వార్తలు వస్తున్నాయి, ఇసుక మాఫియా, ఇసుక గురించి వస్తున్నాయి. మరి ఇంతగానో వార్తలు చూస్తున్న మండల ఎంఆర్ఓ తహసీల్దార్ గారు ఏం చేస్తున్నట్టు? మరి ఆ వార్తలకు స్పందించి అసలు ఇసుక అరికడుతున్నారా?
ఇసుక ఎక్కడ అరికట్టబడలేదు. ఇప్పుడు ఆ విషయము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి ఇక్కడ తహసీల్దార్ గారి ద్వారా అనేటువంటి ఉద్దేశంతోనే నేను ఇక్కడ వారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని వచ్చిన. జరిగిన దానికంటే స్మగ్లింగ్ ఏమాత్రం జరుగుతలేదు. ఇప్పుడు రిస్క్ ఎక్కువ అయిపోయిందని చెప్పి ఆమె ఇసుక ఇప్పుడు ఇంకా 4000కు అమ్ముతారు. ఇలా ఇసుక మొత్తం తోడి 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 భూమి తెలిసేటువంటి పరిస్థితి వచ్చింది. ఇంకా ఆకాస్త ఉన్నటువంటి ఇసుకను కూడా తోడితే ఇక్కడ రైతులు నాశనం అయిపోయే ప్రమాదం ఉన్నది. మొత్తం అసలు రిగ్గులు, బోర్లు అయితే పనిచేయి, తర్వాత బాయిలు అయితే అసలే పనిచేయి. కాబట్టి ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు ఏమి చర్యలు తీసుకోవడం లేదు. తహసీల్దార్ గారు ఆఫీస్ దాటి బయటకు రారు, 12 గంటల దాకా ఆఫీస్కి రారు, మళ్ళీ 3ంటికో 4ంటికో ఆఫీస్ నుంచి వెళ్ళిపోతారు గంభీరావుపేటలో. ఇది ఇక్కడ ఉన్నటువంటి జనం చెప్పేది. ఇది నేను జిల్లా కలెక్టర్కి చెప్తా ఉన్నా, దయచేసి మీరు అన్ని మండలాలలో ఎవరెవరు ఎప్పుడు వస్తుండ్రు ఏం కథ చూడండి. ఇసుక విషయం లోపల ఒక మీటింగ్ పెట్టి జిల్లా అధికార యంత్రాంగం మొత్తం R&B కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇంకా నీటిపారుదల కావచ్చు, వాళ్ళందరినీ కూడా ఒక ఏకమత్యం చేసి ఇసుక ఫ్రీగా ఇంటి ఓనర్లకు ఇచ్చేటువంటి అవకాశం ముఖ్యమంత్రి గారు కల్పించారు. ఎవడు ఇసుకను స్మగ్లింగ్ చేసినా, ఎవడు ఇసుక పైసలు తీసుకున్నా మేము కేసులు పెడతామని చెప్పి ఇవాళ ట్రాన్స్పోర్ట్ అధికారులను వాళ్ళందరినీ కూడా ఒత్తిడి చేయవలసినటువంటి బాధ్యత ఇవాళ జిల్లా కలెక్టర్ గారి మీద ఉన్నది. మండలం లోపల ఉన్నటువంటి అధికారులను పనిచేయించేటువంటి బాధ్యత కూడా ఇవాళ జిల్లా అధికారుల మీద ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నారు.